Welcome to studiontelugu. Ambedkar Konaseema జిల్లా అల్లవరం మండలం ఓడలరేవులో సేవాదళం పేరుతో సామాజిక సేవా కార్యక్రమాలు చేపట్టిన ఓడలరేవు జిల్లా ప్రజా పరిషత్ పాఠశాల పూర్వపు విద్యార్థులు.
మన ఊరు మన బాధ్యత అనే నినాదంతో వారంతా చదువుకున్న ఆ స్కూల్ పిల్లలకు చేయూతగా జ్ఞానాన్ని పెంపొందించడానికి క్విజ్ ప్రోగ్రాంలు నిర్వహించారు. ఓడలరేవు సేవాదళం విద్యార్థులకు, గ్రామస్తులకు సామాజిక సేవ చేస్తూ మెరుగైన జీవన విధానానికి పూర్వపు విద్యార్థులు అందరూ కలిసికట్టుగా ఉండి చేస్తున్న కార్యక్రమమే అని తెలిపారు. ఓడలరేవు ప్రజా పరిషత్ స్కూల్లో సేవాదళం పేరుతో పలు కార్యక్రమాలు నిర్వహించారు.
కరెక్ట్గా చెప్పండి అమ్మా, కరెక్ట్గా.
మహారాణా ప్రతాప్.
హెచ్ఎం గారు కరెక్ట్గా చెప్పారు. ఆయనకు ఓన్లీ క్లాప్స్.
ఇందాక ఆల్రెడీ మనం తరైన్ యుద్ధంలో చెప్పుకున్నాము పృథ్వీరాజ్ చౌహాన్ అని.
మహారాజా ప్రతాప్ సింగ్.
ఇప్పుడు ఈ యుద్ధంలో హల్దీఘాట్ యుద్ధంలో మహారాణా ప్రతాప్, వాళ్ళిద్దరూ రాజపిత్రుయులు. అవతల వైపు అపోనెంట్స్ లో లక్షల మంది ఉన్నా మన దగ్గర 10,000 20,000 మంది సైన్యం ఉన్నా వీరోచితంగా పోరాడారు. అందుకే రాజపుత్రుల్ని ధైర్య సాహసాలకి ప్రతీకలని చెప్తారు. ఇండియన్ ధైర్య సాహసాలకి ప్రతీకలని చెప్తారు రాజపుత్రుల్ని.
మరి ఈరోజు ఓడలరేవు గ్రామంలో, మాది వచ్చేసి ఓడలరేవు గ్రామం. ఈ గ్రామంలో మేము ఇదే స్కూల్లో చదువుకున్నాం ఓడలరేవులో. గత 2019 నుంచి కూడా ఓడలరేవు సేవాదళం అని ఒక దళం కింద ఏర్పడి అప్పటి నుంచి కూడా అనేక కార్యక్రమాలు చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఎందుకంటే ఊర్లో చదువుకున్న మేము ఈ ఊరికి ఏదో ఒకటి చేయాలి, మా ఊరు మా బాధ్యత అనే నినాదంతో ఒక 30 మంది దళం సభ్యులు ఏర్పడి అప్పటి నుంచి కూడా మేము అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఎవరికైతే ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి ఆర్థిక పరమైన సహాయం చేయడం, అదేవిధంగా రక్తదానాలు చేయడం, నెక్స్ట్ క్యాన్సర్ పేషెంట్కి అమౌంట్ ఇప్పించడం. అలాగే 2019లో 2020లో భయంకరమైన కరోనా వచ్చింది. ఆ కరోనా విషయంలో కూడా మేము ఎంతో హెల్ప్ చేయడం అనేది మా దళం నుంచి చేయడం అనేది జరిగింది. ఇక్కడ చాలామంది కూడా ఇబ్బందులు పడుతున్నప్పుడు ఒక రక్తం దానం చేయాలన్నా, లేదంటే ఒక ఎవరికైనా సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య తెలుసుకుని మేము ఒక సపోర్ట్గా ఉండి మా చేతనంత సహాయం చేయడం జరుగుతుంది. దానిలోనే భాగంగా మేము మరలా మా నేల మా అనే నినాదంతో ఇక్కడ మొక్కలు కూడా నాటడం జరిగింది. అనేకమైన ఇక్కడ ప్రాంతాలలో కాలుష్యం అనేది ఏర్పడుతుంది కాబట్టి ఆ కాలుష్యం నుంచి నివారించడం కోసం కూడా మొక్కలు నాటడం జరిగింది. సో దాంతోపాటు దానిలో భాగంగా విద్యార్థులు కూడా సహాయం చేయాలి, మా వంతు మేము హెల్ప్ చేయాలి అంటే మేము చదువుకునే రోజుల్లో సపోర్ట్ అనేది లేకపోవడం రావడం వల్ల అక్కడ నాలెడ్జ్ అనేది తీసుకోకపోవడం, కొన్ని కారణాల వల్ల మేము అనుభవించాం. అవి ఆ సమస్యలు అనేది మా యొక్క ఊరి ప్రజలకి లేదా మా విద్యార్థులకి ఆ సమస్యలు అనేది రాకూడదు, వారికి నాలెడ్జ్ ఇప్పించాలన్న నినాదంతో మేము క్విజ్ ప్రోగ్రామ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. గత రోజుల్లో కూడా మేము ఓడలరేవులో చేసాం. అదేవిధంగా దాంతోపాటు మండలంలో చాలా రకాలుగా కూడా మేము అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. వృద్ధాశ్రమాలకి రైస్ పంపిణీ చేయడం, అలాగే బయట ఉన్న కొంతమంది వ్యక్తులకి బియ్యం అనేది సరఫరా చేయడం కూడా జరిగింది. సో మా స్కూల్ చలివేంద్రం అదేవిధంగా ఎండాకాలంలో దాహార్తిని తీర్చడానికి, ప్రయాణికుల దాహార్తిని తీర్చడానికి కూడా చలివేంద్రం కంటిన్యూగా ఇంచుమించు చాలా రోజులు, ఇంచుమించు 60-70 రోజుల వరకు కూడా కంటిన్యూ చేయడం జరిగింది. అది కూడా మా యొక్క మమ్మల్ని అభినందిస్తూ కొంతమంది దాతలు వచ్చి రావడం, అలాగే దాంతోపాటు ఆ చలివేంద్రకి సపోర్ట్ చేయడం కూడా జరిగింది. దాంతోపాటు ఈ క్విజ్ ప్రోగ్రామ్ ఈరోజు జరగడానికి కారణం ఏంటంటే, మేము ఫస్ట్ మొదట్లో అయితే ఓడలరేవు స్కూల్కే పెట్టాం. దాని తర్వాత మండలంగా సపోర్ట్ చేయాలి, మేము మా దగ్గర ఉన్న నాలెడ్జ్ని, జ్ఞానాన్ని కూడా ఇతరులకి పంచాలన్న ఆలోచనతో తర్వాత కాలంలో కూడా గోడ్లంక, కొమరిపట్నం పెట్టడం జరిగింది. వాళ్ళకు కూడా ప్రైజ్ మనీ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఈ రోజున మండల స్థాయిలో మొత్తం 8 స్కూల్కి మేము ఇన్ఫామ్ చేయడం జరిగింది. దానిలో అనుకోకుండా 2 స్కూళ్ళు డ్రాప్ అవ్వడం జరిగింది. మొట్టమొదటిగా వాళ్ళకి స్క్రీనింగ్ టెస్ట్ పెట్టాం. స్క్రీనింగ్ టెస్ట్ పెట్టిన తర్వాత దానిలో నుంచి ఫస్ట్, సెకండ్, థర్డ్ తీసుకున్నాం. దానిలో టాప్ 2 మెంబర్స్ తీసుకుని మళ్ళీ ఈరోజు ఓడలరేవు హై స్కూల్ వద్ద ఉపాధ్యాయుల సహకారంతో, అలాగే విద్యార్థుల సహకారంతో, సేవాదళం సహకారంతో, అలాగే దాతల సహకారంతో కూడా మేము ఇక్కడ క్విజ్ ప్రోగ్రామ్ అనేది చేయడం జరిగింది. దీనిలో వచ్చిన ఎవరైతే ప్రైజు మొట్టమొదటిగా వస్తారో దానికి ఆ ప్రైజ్ మనీ ఇవ్వడానికి కూడా కొంతమంది దాతలు వచ్చారు. మరి ఆ దాతలు కూడా మాకు సహకరించి మేము ఇస్తాము ప్రైజ్ మనీ అని వాళ్ళు కూడా ముందుకు వచ్చారు. అదేవిధంగా మాకు ఇంతగా సహకరించినటువంటి మీడియా ప్రతినిధులు మరి అలాగే అనేక మంది మాకు సపోర్ట్ చేశారు. ఈ కార్యక్రమం ఈ రోజు ఇంతలా జరుగుతుందంటే మా స్నేహితులు, అలాగే సేవాదళ సభ్యులు, అలాగే ఈ క్విజ్ ప్రోగ్రామ్ నైటు పగలు కష్టపడి దీనిలో ముఖ్యంగా రవి అనే మా యొక్క సభ్యుడు దీనిలో ఎక్కువగా హార్డ్ వర్క్ చేసి ఈ యొక్క క్విజ్ని తయారు చేయడం జరిగింది. సో ఇంతగా మాకు సహకరించిన అందరికీ కూడా గ్రామ పెద్దలకు, అలాగే తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు, స్కూల్ ఉపాధ్యాయులకి, ప్రధాన ఉపాధ్యాయులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాం.
ఓడలరేవులో పుట్టి పెరిగి చదువుకుని ఈ రోజున ఒక స్థాయిలో ఉన్నటువంటి యువత అంతా కలిసి సేవాదళం అనేది ఏర్పాటు చేసి ఈరోజు గతంలో మా అనుభవాలను తీసుకుని ఇప్పుడు ఉన్నటువంటి విద్యార్థులకి మంచి భవిష్యత్తు అందించడానికి ఉడతా భక్తితో మా వంతు సహాయ సహకారాలు అందించాలన్న ఉద్దేశంతో వాళ్ళలో ఉన్నటువంటి జ్ఞానాన్ని వెలికి తీయడానికి ఒక చిరు ప్రయత్నంగా ఈ క్విజ్ ప్రోగ్రామ్స్ అనేవి గత 3 సంవత్సరాల నుంచి కండక్ట్ చేయడం జరిగింది. ఈ సంవత్సరం మొత్తం అల్లవరం మండలంలో ఉన్నటువంటి హై స్కూల్స్ అన్నింటిలోనూ స్క్రీనింగ్ టెస్ట్ పెట్టి అందులో మెరిట్ మార్క్స్ వచ్చినటువంటి విద్యార్థులకి ఈరోజు ఓడలరేవు జడ్పీ హై స్కూల్ నందు మెగా క్విజ్ 2025 అనే పేరుతోటి సేవాదళం ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ఎవరైతే మంచి మార్కులతో ఫస్ట్ ప్లేస్లో ఉంటారో వారికి నగదు బహుమతి కూడా ఇవ్వడానికి కొంతమంది దాతలు ముందుకు వచ్చి వారి సహాయ సహకారాలు అందించారు. అలాగే ఈ కార్యక్రమాన్ని జరగడానికి మాకు సహకరించినటువంటి తల్లిదండ్రులు, అలాగే పాఠశాల ఉపాధ్యాయులు, అలాగే వారి యొక్క ప్రధానోపాధ్యాయులు, అలాగే ఇక్కడ మాకు అవకాశం ఇచ్చినటువంటి మా మేము చదువుకున్నటువంటి మా హై స్కూల్లో ఈరోజు ఈ కార్యక్రమం చేయడానికి మాకు సహకరించినటువంటి మా పాఠశాల ప్రధానోపాధ్యాయులు గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఇటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో ఈ మీడియా అలాగే తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు మాకు సహాయ సహకారాలు అందిస్తే కనుక భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలతో పాటుగా విద్యార్థుల్లో ఉన్నటువంటి మెళకువలు కూడా బయటకు తీసి వారి భవిష్యత్తుకు తోడ్పడే విధంగా సేవాదళం అనేది మీకు ఎప్పుడూ అండదండలుగా ఉంటుందని చెప్పేసి ఈ పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం. అలాగే దీని వెనక ఎంతోమంది కృషి, అంటే ఇక్కడ ఉన్నటువంటి మనం బయటికి కనిపించే వాళ్ళు కొంతమంది ఉండొచ్చు, తెర వెనక చాలామంది కష్టపడితేనే ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతుంది. వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు సేవాదళం తరపున తెలియజేస్తూ, ఇటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో మరిన్ని చేయడానికి క్విజ్ ప్రోగ్రామ్స్, ఎస్ఐ రైటింగ్స్, అలాగే స్పోర్ట్స్ అండ్ గేమ్స్ కూడా భవిష్యత్తులో ప్లాన్ చేసి వాళ్ళలో ఉన్నటువంటి ఏదైతే వాళ్ళలో ఉన్నటువంటి టాలెంట్ ఉందో దాన్ని బయటికి తీయడమే మా యొక్క ఈ సేవాదళం యొక్క ముఖ్య ఉద్దేశం. దాంతోపాటు ఈ పిల్లలకి సేవాతత్వాన్ని అలవాటు చేయాలి. అంటే సమాజంలో మొక్కలు పెంచడం, ఈ రోజున ఎండలు మండిపోతున్నాయి, మొక్కలు పెంచి ఆ ప్రకృతిని కాపాడుకోవడం, ఇటువంటి సేవా కార్యక్రమాలు, అలాగే వేసవికాలంలో దాహార్తం తీర్చడానికి, అంటే ఒకరు చేస్తుంటే దాన్ని మంచి జరుగుతుందంటే అనుసరించి మరొకరు కూడా ముందుకు వస్తారన్న ఒక ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాలు చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా మీడియా వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే తల్లిదండ్రులకి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.